మెజారిటీ ప్రజలు తమ భావాలు, మనోభావాల కోసం ప్రభుత్వాలతోనే పోరాడాల్సిన దురవస్థ నిజంగా బహుశా ప్రపంచంలో ఒక ఈ దేశంలో ఉందనుకుంటా. తిరుపరంకుండ్రం విషయంలో అదే జరిగింది. జడ్జి న్యాయమైన తీర్పిస్తే అది హిందువులకు అనుకూలంగా ఉందని ప్రభుత్వమే దాన్ని వ్యతిరేకించింది. అంత మాత్రమే కాదు, ఇంపీచ్మెంట్ మోషన్ ఇచ్చింది. వంద మందికి పైగా ఎమ్మెల్యేలు జస్టిస్ స్వామినాథన్ మీద అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. న్యాయమూర్తి పక్షపాతంతో వ్యవహరించారు. లౌకిక సూత్రాలకు విరుద్ధంగా ఒక ప్రత్యేక రాజకీయ భావజాలం ఆధారంగా తీర్పు ఇచ్చారని ప్రతిపక్ష ఎంపీలు ఆరోపించారు. అందులో ప్రియాంక వాద్రా సహా మన తెలంగాణ ఎంపీలు కూడా ఐదుగురు ఉన్నారు. డిఎంకే ఎంపీలు అందరూ కూడా ఇంకా ఏకపక్షంగా, అంటే మిత్రపక్ష పార్టీలు, ఆ సెక్యులర్ పార్టీల ఎంపీలందరూ దాని మీద సంతకం చేసిండ్రు అనమాట. దీంతో ఇది రాష్ట్ర స్థాయి నుంచి ఒక్కసారిగా జాతీయ స్థాయి అంశమైపోయింది. అయితే న్యాయమూర్తుల అపూర్వ మద్దతు వచ్చింది. ఆ న్యాయమూర్తికి మిగతా న్యాయమూర్తుల నుంచి యాభై ఆరు మంది మాజీ న్యాయమూర్తులు జోక్యం చేసుకున్నారు. అభిశంసన తీర్మానాన్ని నిరసిస్తూ యాభై ఆరు మంది సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తులు ఉన్నారు. వాళ్ళలో మాజీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కూడా ఉన్నారు. దాంట్లో ఒక సంయుక్త ప్రకటన విడుదల చేశారు. ఇది కేవలం మద్దతు ప్రకటన మాత్రమే కాదు, న్యాయ వ్యవస్థపై జరుగుతున్న రాజకీయ దాడికి వ్యతిరేకంగా ఒక బలమైన జోక్యం అని చెప్పొచ్చు. మాజీ న్యాయమూర్తులు తమ ప్రకటనలో చెప్పారు, కోర్టును రాజకీయ క్రీడా మైదానంగా మార్చొద్దు, కేవలం తీర్పులపై విభేదాల ఆధారంగా ఒక సిట్టింగ్ న్యాయమూర్తిపై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. న్యాయమూర్తులను భయపెట్టడానికి అభిశంసనను తీసుకొస్తారా మీరు? అభిశంసనను ఒక రాజకీయ సాధనంగా ఉపయోగించడము న్యాయ వ్యవస్థ స్వతం స్వతంత్రాన్ని దెబ్బతీస్తుందని దెబ్బతీయడమని వాళ్ళు హెచ్చరించారు.